పశువులను మేపడానికి వెళ్లిన ముగ్గురు యువకులు మంజీర నదిలో చిక్కుకున్నారు. గజ ఈతగల సహాయంతో ఆ ముగ్గురు వ్యక్తులను వెలికి తీయడంతో గ్రామస్తులందరూ ఊపిరి పీల్చుకున్నారు. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ జిల్లా బోధన్ డివిజన్ సాలూరా మండలం మందర్న శివారు మంజీరా నదిలో ముగ్గురు పశువుల కాపరులు చిక్కున్నారు. పశువుల కాపరులు మందార్నాకి చెందిన వారిగా శివరాజ్, చందు, ప్రకాష్ మహారాజ్ గా గుర్తించారు. ఉదయం వారు పశువులను మేపడానికి మంజీర నది వైపు వెళ్లారు. కాగా ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షానికి మంజీరాలో వరద ఉధృతి పెరిగింది. దీంతో కాపరులు నదిలో చిక్కుకున్నారు. గ్రామ పెద్దలు పోలీసులకు సమాచారం అందించగా పోలీసు వాళ్లు మంజీరా నది మందర్న గ్రామానికి చేరుకొని గజ ఈతగల సహాయంతో ఆ ముగ్గురు వ్యక్తులను బయటకు తీశారు. దీంతో చిక్కుకున్న కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
అంచనా లేదు.
సేపు వచ్చేసి బయటకు మాట్లాడు.
అయితే ఒక రెండు గంటల తర్వాత చూస్తే ఏమంటే నీళ్ళు ఫుల్ అయినాయి. ఆల్రెడీ అప్పటికి ఇంత ఉన్నాయి నీళ్లు, లాగుతున్నాయి.
మాట్లాడతాం, మీకు ఫోటోలు పెట్టు. మంచిగా ఉన్నా సార్,
లాగంగానే పశువులకి ఇటు యువతలు కొట్టేసి మేము ఇద్దరు ముగ్గురం వచ్చేసిన.
అవసరం లేదు సార్, రాకండి.
మళ్ళీ ఈయన ఒక్కడున్నాడు, ఈయన ఈయన రాలేకపోయిండు.
వచ్చారా?
దానికోసం ఇతని కోసం మళ్ళీ రిటర్న్ నేను మా చందు ఇద్దరు పోయి ఆయనకు సోబతిగా ఉన్నాం. ఇక ఒకవేళ నీళ్లు తగ్గితే బాగు, తగ్గకుంటే ఎవరైనా అప్పటిదాకా వస్తారు సాయం కోసం అని. ఒకవేళ రాకుంటే ఇక మధ్యలో ఒక గడ్డ ఉండే సార్, చెట్టు ఉన్నది, అక్కడికి వెళ్ళి ఉండాలనుకున్నాం. మధ్యలో జస్ట్ గడ్డ, అక్కడ నీళ్లు రావు. ఇక మరీ ఫుల్ వస్తే నీళ్ళు వస్తాయి. నీళ్ళకి ధైర్యం కోసం ఉన్నాం మేమిద్దరం. ఇది ఆయనకు అస్సలు ఈత రాదేం రాదు సార్. ఆయన కోసం మళ్ళీ వచ్చిన వాళ్ళం రిటర్న్ వెళ్ళిపోయినాం అతని కోసం.
ಮಹಾರಾಜ್ ಚಂದ್ರಮಗ ಕೂಡ ಸಣ್ಣ ಮಕ್ಕಳು ಹಂಗನೆ ತರಿ ಹೊರಗಿನ ಮನೆ ತಾ.
మన బోధన్ సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి, అలాగే గజ ఈతగాళ్లకు మరియు మా గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంచిగా తీసుకున్నా.
అటు గడ్డ కనిపిస్తున్నాయి కదా సార్, అటువైపు మేత ఉంది సార్, పశువులకు మేత
ఇప్పుడు మీకు ఎవ్రీ ఇయర్ అలర్ట్ చేస్తారు. ఎప్పుడన్నా డిజాస్టర్ అలర్ట్ చేయాలని చేస్తారు, ఫ్లడ్స్ వస్తుంది
తెలియదు సార్, తెలియదు ఇట్లా వస్తాయని తెలియదు. ఆల్రెడీ పశువు
అట్లా అనుకోవద్దు. మీకు ఏమన్నా చెప్తారా ఫోన్ చేసి?
అవును
నువ్వు ఉన్నావేమో గొర్రెలు కాస్తున్నావు అని చెప్పి చెప్పరు కదా.
కొట్టుకొని రావాలని వెళ్ళిన పశువులు లోపలికి లోపల తేలేదు సార్, అటువైపు ఉన్న ఇక్కడ ఉరికొచ్చినాయి సార్ అవి. దానికోసం ఉరికొచ్చి ఈ గడ్డకు పోయినాయి. అయితే నీళ్ళ లోపల వచ్చి ఇన్నే ఉండే.